నేను పెట్టను ఆయిలు.
పెట్టు బావా. ఏ పాపడకు ఆ పాపడ తీసి మంచిగా పెట్టాలి. అబ్బా మెల్లగా మెల్లగా మసాజ్ చేస్తున్నావా?
మసాజ్ ఏ మసాజ్ మసాజ్ చేస్తేనే మంచిగా ఉంటుంది.
నువ్వంటే పిచ్చే, నీకోసం సచ్చే.
మస్తున్నది నీ హెయిర్.
వస్తుందా?
అవు
అబ్బో
ఆగిపోతాందే, ఒళ్ళు కాగిపోతాందే.
నీ దిష్టి గిట్ల తాగుతుంది బావా, అట్లా చెప్పకు. నేను దిష్టి తీసుకోవాలి.
అంతేనా? తీసుకో. నా దిష్టి ఏం తాకదే, నీ దిష్టే తాకుతుంది దీనికి.
మరి అది తాకదు.
తాడు పెనుకోవచ్చు దీంతో, బర్రెకి కానీ ఇట్లా కానీ.
సామిరంగా బాగుంది, పిచ్చ పిచ్చగా నచ్చింది, గిరగిర తిరిగి.
ఇస్తావా అనే తాడు పెనుకుంటా?
నేను ఎందుకు ఇస్తా?
మన
నువ్వు డబ్బులు ఇచ్చి కొనుక్కొని పెట్టుకో, నాకేంది? నా జుట్టుతో తాడగడతావా?
నీ ఏ జుట్టునే కదా ఫ్రీగా వస్తుంది.
ఫ్రీగా వచ్చిన సొమ్ము ఏది కాదన్నాడు, కాదని చెప్పాడు మా బావ.
అట్లా కాదు కానీ ఈ గుండు కొట్టించుకుంటే ఏమవుతుంది నీకు?
నాకెందుకు గుండు, నువ్వు కొట్టించుకోరాదు.
గుండు కొట్టించుకుంటే కొన్ని లాభాలు ఉన్నాయి, ఏంటో తెలుసా నీకు?
ఏంటి మరి?
షాంపూలు కావాలి కదా, షాంపూల ఖర్చు తప్పుతుంది. ఆయిల్ కావాలి, ఆయిల్ ఖర్చు తప్పుతుంది. మళ్ళీ పూలు పెట్టుకునేటప్పుడు పూల ఖర్చు కూడా తగ్గుతుంది
అబ్బా అబ్బా అబ్బా,
తెలుసా?
అన్ని ఖర్చు ఇక నీకు తప్పియాలని నువ్వు అట్లా చెప్తానవా?
ఎందుకు మరి ఇంత పెద్ద జుట్టు ఉన్నా కూడా మనిషికి బలం అంతా ఇదే గుంజుకుంటుంది అదే,
ఏం బలం గుంజుకోదు.
అంతేనా?
నువ్వేం అంత బలమైన తిండి ఏం పెట్టట్లేదు లేనా?
మరి ఏం తిండి బతుకుతున్నావు నువ్వు? తింటలేవా?
నేను తింటలేను, నేను నాకు ఉన్నదే పిడికెడు ప్రాణం. ఏం తింటానా?
తినరాదు బత్తాలు బత్తాలు.
బత్తలు బత్తలు ఎవరైనా తింటారా? నువ్వు తిను, నీ కడుపులో పడతాయి బత్తలు బత్తలు, నా కడుపులో పట్టవు.
జుట్టు అయితే పెట్టేసిన, అట్నే ఉండు, కదలకుండా ఉండు. ఈ రబ్బర్ బ్యాండ్ నువ్వు వేడి తిని మస్తున్నది దయ్యం లెక్క, మస్తున్నది దయ్యం లెక్క.
వస్తున్నా అని చెప్తా మళ్ళీ దయ్యం లెక్క అంటావు నువ్వు బావా.
మంచిగున్నది హీరోయిన్, హీరోయిన్ లెక్క ఉన్నది.
హీరోయిన్ లెక్క ఉందా? వావ్, నాకు ఇవాళ మా బావ హీరోయిన్ హీరోయిన్ లెక్క తయారు చేసింది. అబ్బా గుందుకు బావా.
మంచిగా అల్లు.
ఏ సూపర్, ఏందనుకున్నావు, మామూలుగా లేదు. ఓకే, నీ జుట్టు అయితే కట్ చేసిన.
ఎందుకు కట్ చేసినావు బా? ఎంత పెద్ద జుట్టు కట్ చేస్తారా?
మరి ఏందనుకుంటే
నాకు వేయడం రాదని చెప్పలేదు, ఏం లేదు. ఎంత పెద్ద జుట్టు కట్ చేసినావు బావా?
ఆ,
కొడతా. నా జుట్టు నాకు తెచ్చి ఇవ్వాలా?
ఏ, ఓ నీ జుట్టు కావాలంటే నేను ఆయిల్ తెస్తా, మంచి ఆయిల్ పెరుగుతుంది. ఇంకెందుకే?
ఇప్పుడు నూనె ఖర్చులు ఇవన్నీ లెక్క పెట్టేటోడు అవి మంచి ఆయిల్ తీసుకొచ్చి ఇస్తావాడు, నాకేం నమ్మకం?
ఆ.